అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం వీరబల్లె మండలంలోని తాటిగుంటపల్లె గ్రామ పంచాయతీ కొత్తపల్లెలో ఎరుకుల కులస్తులకు సంబంధించినటువంటి లక్ష్మీదేవి 1732 సర్వే నెంబర్లో దాదాపు 30 సంవత్సరాలుగా 4 ఎకరాలు వర్షాధార పంటకు ఈ యొక్క భూమిని చదును చేసుకొని 6 మంది బిడ్డలను చేతులు పట్టుకొని ఆకలి కేకలతో కొట్టిమెట్టాడుతూ ఇదే భూమిలో వర్షాధార పంటగా ఏదైతే వేరుశనగ, ఉలవ, కందులు లాంటి పంటలు వేసుకొని ఇక్కడ జీవనం సాగించేటువంటి వారు. ఇదే నేపథ్యంలో ఒక నెల రోజుల కిందట ఇదే మండలంలో ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి అనేటువంటి ఒక రైతు పక్కన ఉన్నటువంటి భూమి 6 ఎకరాలు దళితుల దగ్గర కొనుక్కొని సాగు చేసుకుంటున్నాడు. కొనుక్కొని సాగు చేసుకునేటువంటి భూమి పైన మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీరు ఏ భూమి అయితే కొన్నారో ఆ భూమిలో సాగులో లేకోకుండా ఎవరైతే మా గిరిజన బిడ్డలు ఇక్కడ సాగు చేసుకుంటూ ఉన్నారో ఆ భూమిలో మీరు దౌర్జన్యంగా మామిడి చెట్లు నాటి ఈ గిరిజన బిడ్డలను మీరు గన ఎక్కడికైనా కంప్లైంట్ ఇస్తే మిమ్మల్ని చంపివేస్తామని చెప్పి బెదిరించడం ఎంతవరకు కరెక్టు? ఈ 76 సంవత్సరాల సుదీర్ఘ భారతావనిలో ఇంకా గిరిజనుల భూములను లాక్కుంటున్నారంటే, పైగా మళ్ళీ పెద్ద మనుషుల ద్వారా సాక్షాత్తు విఆర్ఓ గారే మీరు ఆ భూమిని వదులుకోండి, రండి పెద్ద మనుషులతో మాట్లాడి సెటిల్ చేస్తానని చెప్పేసి రెవెన్యూ యంత్రాంగం మాట్లాడే పరిస్థితికి వచ్చిందంటే ఈ గిరిజన బిడ్డలపైన ఏ విధమైనటువంటి దాష్టికానికి పాల్పడుతున్నారో ఒకసారి ఆలోచన చేయాలి. ఈ జిల్లా సర్వోన్నత అధికారి రెవెన్యూ అధికార యంత్రాంగానికి భారత కమ్యూనిస్టు పార్టీ గిరిజన సమాఖ్యగా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే గిరిజన బిడ్డలు సాగు చేసుకుంటున్నారో ఆ భూమిని యథాతథగా ఎవరైతే రాజగోపాల్ రెడ్డి ద్వారా కబ్జాకు గురి కాబడిందో ఆ భూమిని మళ్ళీ గిరిజన కుటుంబానికి ఇచ్చేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. పైగా ఇక్కడ దౌర్జన్యంగా మామిడి చెట్టు నాటడంతో పాటు వీరి యొక్క కుటుంబానికి చంపివేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. కనుక ఈ కుటుంబానికి రక్షణ కల్పించాలి. ఈ భూమిని యథావిధిగా మళ్ళీ ఆ యొక్క గిరిజన కుటుంబానికి అందించాలి. ఆలోచన చేయండి. 6 మంది బిడ్డలను కన్నటువంటి ఈ మహాతల్లి కనీసం 6 మంది బిడ్డలకు చనిపోతే పూడ్చుకోవడానికి కూడా సెంటు స్థలము లేనటువంటి నేపథ్యంలో ఇక్కడ అడవిలో పాపం అసైన్డ్ ల్యాండ్ ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటా పెత్తందారులు, పెద్దవారు, బడాబాబులు, డబ్బులు ఉన్నటువంటి వారు ఈ విధంగా దౌర్జన్యాలు చేసి మామిడి చెట్లు నాటేసే పరిస్థితికి వచ్చినారు. రెవెన్యూ యంత్రాంగం గిరిజన కుటుంబానికి అండగా నిలబడాలి. తప్పకుండా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట వీరబల్ల రెవెన్యూ కార్యాలయాల ఎదుట తప్పకుండా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. జిల్లా వ్యాప్తంగా గిరిజనులంతా ఏకమై ఈ కుటుంబానికి అండగా నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే కబ్జాకు కాబడినటువంటి ఈ యొక్క భూమిని గిరిజన బిడ్డలకు అప్పగించేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.